కర్నూలు నగరంలోని వీకర్ సెక్షన్ కాలనీలో పెన్షన్ పండుగ కార్యక్రమం ఏర్పాటు చేశారు. పెన్షన్ కార్యక్రమంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన విధంగానే 3000 పెన్షన్ను 4000 పెంచాడని చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో జగన్ 250 పెంచుకుంటూ 5 ఏళ్లు చేశాడని చాలా దారుణమని జగన్పై ఆమె మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే 4 సంతకాలు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కిందని అన్నారు. 4000 మరియు 2000 కలిపి మొత్తం 7000 రూపాయలు అందిస్తామని తెలిపారు. అనంతరం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి లబ్ధిదారులకు పింఛను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల టీడీపీ పార్లమెంటు అధ్యక్షురాలు Parvathamma, Janardhan, Gangadhar, weaker section colony incharge Nageswararao, Ramudu, Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
ఆ మాట నిలబెట్టుకుంటాడని మేము ఎప్పుడూ చెప్తున్నాము. అలాగే పింఛన్ 4000 మీ దగ్గరకు వచ్చి ఇస్తామని చెప్పాము, అలాగే ఇస్తున్నాము. మా గవర్నమెంట్ రాకముందే ప్రతి 3 నెలల కిందటి నుంచే మీకు అందరికీ నెలకు ఎక్కువనే పెంచుకుంటూ వచ్చాము 4000 లాగా. అలాగే ఆ పెంచిన పింఛన్తో పాటు ఈరోజు 7000 రూపాయలు పింఛన్ మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే ఏవైతే పథకాలు పెట్టాడో ఆ పథకాలు కానీ తెలియజేస్తున్నాను. మనము ఏదో అవతల వాళ్ళు మాట్లాడినారని తొందరపడి వద్దు, కొంచెం టైం. ప్రతి ఇచ్చిన మాట తప్పడు బాబు గారు. అది బాబు గారే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ తెలుసుకోవాలి.
ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసిన శ్రీమతి గౌరు చరితారెడ్డి గారికి ఒక్క నెలలోనే గెలిచి ఇంకా నెల కూడా కాలేదు, అప్పుడే మీకు 1000 రూపాయలు పెంచేశారు చంద్రబాబు నాయుడు గారు. అదే లాస్ట్ గవర్నమెంట్లో 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు పెంచుకుంటూ నాలుగేళ్ళు అని చెప్పేసి మళ్ళీ కరోనా అని చెప్పేసి మధ్యలో 5 ఏళ్లకు 1000 రూపాయలు పెంచడం జరిగింది. సో బాబు గారి పనితనం ఇలా ఉంటుంది. మనందరం కాస్త వెయిట్ చేస్తే మిగిలిన పథకాలు కూడా అన్నీ అమలు చేస్తారు బాబు గారు. మనందరం ఈ రాష్ట్రానికి ఎంతో సహకరించాలి గవర్నమెంట్కి.
పాణ్యం నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అఫీషియల్గా ఎన్నికైన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ అన్నది ఇది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ ఎంతో నమ్మకంతో ఒక ఆడపడుచులా, మీ ఇంటి ఆడపడుచులా నన్ను ఆదరించి మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీకు అందరికీ తెలుసు, ఎన్నికల ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు పెన్షన్ 3,000 రూపాయలు ఉండేది 4,000 రూపాయలు చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మేరకు ఆయన ఈ రోజు మనకు జూలై 1వ తేదీనే మనం ఈ పెన్షన్ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనుంది. దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతా ఉన్నాడంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కార్యక్రమం చేయలేదు. అటువంటిది మన నాయకుడు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచుతా ఉన్నారు. 5 సంతకాలు పెట్టాడమ్మా. మొట్టమొదటిది మనకి మన పిల్లలంతా చదువుకున్నారు, వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. కాబట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకము మెగా డిఎస్సిపై 16,347 పోస్టులకి ఆయన ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మన పిల్లలందరినీ చదివించుకున్నాం, ఎవ్వరికీ ఉద్యోగాలు లేవు. మేము ఇంటింటికి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే అడుగుతా ఉన్నారు, అమ్మా మేము కష్టపడి చదివించుకున్నాం, ఇప్పటికి కూడా ఇంకా మా పిల్లల్ని మేమే పోషించాలనా, కనీసం మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఉద్యోగాలు ఇప్పివ్వండి అని. అందుకే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చిన డిఎస్సినే కాబట్టి పోయినసారి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా వేయలేదు. చాలా మంది ఏజ్ అయిపోయి కూడా చాలా ఇబ్బందులు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.